నమస్కారాలు. మరి మొన్న మా ఎలక్షన్స్ అయిపోయినాయి, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఆ తర్వాత మా ఎమ్మెల్యే గారు అఖండ మెజార్టీ గెలిపించిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు. ఫస్ట్ తొలి ప్రెస్ మీట్ కాబట్టి ఇవాళ. అదేవిధంగా మా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంలో కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి అందరూ ఆదరించి అభిమానించి మా వాళ్ళందరూ ఓట్లేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు, ఇక్కడ మా లక్ష్మణ్ గారు ఎమ్మెల్యే గారు. రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో గతంలో
దాదాపు 15 సీట్లు గెలిచేలాగా కాంగ్రెస్ పార్టీ సమాయత్తం అవుతా ఉన్నది. అందులో భాగంగా నల్గొండ జిల్లాలో 1700 బూత్లు ఉంటాయి. ఈ 1700 బూత్లకు గాను ప్రతి బూత్ నుంచి ఒక బూత్ డెలిగేట్ మొన్న ఎలక్షన్లో బిఎల్ఏగా ఎవరైతే ఏజెంట్గా పనిచేసినారో లేకపోతే మా పార్టీ సభ్యత్వాలకు ఎవరైతే ఎన్రోల్గా పనిచేసారో వాళ్ళను మేమందరం మంచి విధంగా వాళ్ళందరికీ మేము ప్రోత్సహించిన వాళ్ళు కూడా మా పార్టీకి వాళ్ళు పనిచేసారు. కాబట్టి ప్రతి బూత్కి ఒక్కరు మేరా బూత్ మేరా జిమ్మేదార్ అనే రీతిలో ఇలా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చేటట్లుగా ఎల్బీ స్టేడియంలో 25వ తారీఖు నాడు 3 గంటలకు ప్రతి బూత్ నుంచి ఒక్కరు ఇక్కడ మీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర కానీ పార్టీ ఆఫీస్ దగ్గర కానీ బస్సు పెడతాం. ఆ బస్సులో అందరూ వచ్చేసి 3వ తారీఖు నాడు గౌరవనీయులు పెద్దలు ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, పార్టీ పెద్దలందరూ వచ్చేసి మేరా బూత్ మేరా జిమ్మేదార్ అనే దాని మీద అందరూ అడ్రస్ చేసి కార్యకర్తలందరికీ కూడా ఒక దిశ చూపించి ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇలా అంత సమాయత్తం అవుతా ఉంది. కాబట్టి భారతదేశంలో ఇలా రాహుల్ గాంధీ పాదయాత్ర తర్వాత ఇది 4000 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క జోష్ మీద ఉంది. ఇలా అదే మన న్యాయయాత్ర చేపట్టి ఈశాన్య రాష్ట్రాల్లో కూడా మంచి స్పందన ఉంది. కాబట్టి 25వ తారీఖు నాడు తప్పకుండా అందరూ ఎవరైతే బిఎల్ఎస్ ఉన్నారో మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ, బ్లాక్ కాంగ్రెస్, ఆ తర్వాత ఎమ్మెల్యే గారు, నేను డిసిసి ప్రెసిడెంట్గా నేను, అందరూ కూడా కార్యకర్తలు ఇక్కడి నుంచి 20వ తారీఖు 3 గంటలకు రావాల్సిందిగా అందరినీ నేను కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం పెడుతూ చెప్తా ఉన్నాను. 25వ తారీఖు నాడు 3 గంటలకు గారు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ రోజు పార్టిసిపేషన్ చేయాలని చెప్పేసి ఈ పార్టీ కార్యక్రమానికి అక్కడ ఎల్బీ స్టేడియం వెన్యూగా 3 గంటలకు వెన్యూ, 3 గంటల టైం కాబట్టి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.